వరంగల్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు రోడ్డెక్కారు. గత పది సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం పాలిటెక్నిక్ కళాశాలను పట్టించుకోవడం లేదని వాపోయారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బిల్డింగ్ రెండు వేల ఇరవై నాలుగులో కోల్పోతుందని ఎన్ఐటి విద్యార్థులు నివేదిక అందించారు. రెండు వేల పద్నాలుగు నుండి గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలిటెక్నిక్ కళాశాలను పట్టించుకోలేదని, కనీసం మరమ్మతులు కూడా చేయించలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు విద్యార్థులకు చేసిందేమీ లేదని, వెంటనే ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి కొత్త బిల్డింగ్ నిర్మించాలని డిమాండ్ చేశారు. బిల్డింగ్లో అన్ని క్లాస్ రూమ్లు పెచ్చులు ఎప్పుడు ఊడుతుందో భయంగా చదవాల్సిన దుస్థితి ఏర్పడిందని, వర్షం పడితే క్లాస్ రూమ్లో మోకాళ్ల లోతు నీరు వస్తుందని, ఆ నీటిలోనే నిల్చుని క్లాసులు వింటున్న దుస్థితి ఉందని తెలిపారు. ఇప్పటికైనా విద్యార్థుల గోసలు అర్థం చేసుకుని ప్రభుత్వం నిధులు కేటాయించి కొత్త భవన నిర్మాణాలని చేపట్టాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాలి. We want, we want, we want, we want, we want, we want. ఆపం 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 కావాలి కావాలి. We want, we want, we want, we want. పేద విద్యార్థులకు రక్షణ కల్పించాలి. వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ పేద విద్యార్థులకు రక్షణ కల్పించాలి. సీఎం సీఎం ఈరోజు రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి రెండవ ర్యాంక్ ఉన్నటువంటి వరంగల్ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ దాదాపు పది సంవత్సరాల నుంచి ఎప్పుడైనా కూలిపోవచ్చని చెప్పేసి ఎన్ఐటి వరంగల్ సర్వే చేసి రెండు వేల పద్నాలుగులోనే చెప్పడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గడిచిన పదేళ్ల కాలంలో ఏ మాత్రం కూడా మరమ్మతులు చేయకుండా పేద విద్యార్థుల ప్రాణాలతోటి రక్షణ లేకుండా చెలగాటమాడుతుంది. మరో పక్క విద్యార్థుల కోసము విద్యార్థుల ప్రభుత్వం అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి దాదాపు ఐదారు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా రెండు వేల పద్నాలుగులో నుంచే ఈ రోజు వరకు కూడా ఎన్ఐటి వరంగల్ వాళ్ళు సర్వే చేసి ఇచ్చినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగుకే కాలేజ్ బిల్డింగ్ కూలిపోతుందని చెప్పి చెప్పడం జరిగింది. దాదాపు రెండు వేల మంది స్టూడెంట్స్ ఈ కాలేజీలో అవుతున్నారు. ఏడు ఎనిమిది బ్రాంచెస్ ఉన్నాయి. ఈ రెండు వేల మంది విద్యార్థులకు రక్షణ కల్పించాలంటే వెంటనే ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ కేటాయించి వరంగల్ కొత్త college building, polytechnic college building నిర్మించినప్పుడే భవిష్యత్ తరాలు విద్యార్థులు చదువుకుంటారు. ఇప్పుడు చదువుతున్నటువంటి పాలిటెక్నిక్ పేద విద్యార్థులు కూడా ఎప్పుడైతే పాలిటెక్నిక్ కాలేజ్ కూలిపోయే పరిస్థితి ఉంది, మొత్తం క్లాస్ రూమ్ లో వాటర్ వస్తున్నాయి, పెచ్చులు ఊడిపోతున్నాయి. మెయిన్ బ్లాక్ లో ప్రిన్సిపల్ దగ్గర ఉన్నటువంటి రూమ్ లో కూడా పెచ్చులు ఊడిపోతున్నాయి. కాలేజ్ ప్రిన్సిపల్ కి రక్షణ లేనప్పుడు పేద విద్యార్థులకు రక్షణ ఎక్కడ ఉంటుంది? కాలేజ్ లెక్చరర్స్ కి రక్షణ లేనప్పుడు క్లాస్ రూమ్ లో కూర్చున్నటువంటి విద్యార్థులకు ఎక్కడ రక్షణ ఉంటుంది? ఈసీ బ్లాక్ కానివ్వండి, మెకానికల్ బ్లాక్ కానివ్వండి, సిఎంఈ బ్లాక్ కానివ్వండి, ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి. క్లాస్ రూమ్ లో నీళ్లు ఉంటున్నాయి. బెంచ్ల పైన కూర్చొని నిలబడి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో వెంటనే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రెస్పాండ్ అయ్యి కాలేజ్ బడ్జెట్ రిలీజ్ చేసి వాళ్ళంతా గుర్తు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ బడ్జెట్ సమావేశాల్లో కావాల్సింది విద్యార్థులకు ఏం కావాలా? విద్యార్థి కాలేజ్ బిల్డింగ్ కట్టించాలా, ఫెసిలిటీస్ కల్పించాలా, హాస్టల్ బిల్డింగ్ కట్టించాలా, ఫెసిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవాళ. కాబట్టి వరంగల్ పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించినట్లయితే త్వరలోనే కూలిపోయే అవకాశం ఉంది సర్వే చేసిన ప్రకారం, గవర్నమెంట్ లెక్కల ప్రకారమే. కాబట్టి వెంటనే కాలేజ్ బిల్డింగ్ బడ్జెట్ శాంక్షన్ చేసి వరంగల్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాలని, కట్టించి పేద విద్యార్థులకు రక్షణ కల్పించాలని, భవిష్యత్ పేద విద్యార్థులు చదువుకునే విధంగా కల్పించాలని చెప్పేసి ఏఐడిఎస్ఓ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి.